అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఇలాంటి స్త్రీలు అదృష్ట దేవతలు. భర్తలకు తిరుగులేని ఐశ్వర్యం సంప్రాప్తిస్తుంది. అలాంటి స్త్రీలు ధనవంతులవ్వడం ఖచ్చితంగా 100% నిజం. భార్య అంటే తోడు మాత్రమే కాదు, అదృష్ట దేవతని కూడా అంటుంటారు. అయితే కొన్ని లక్షణాలు గల అమ్మాయిలు తమ భర్తల జీవితాల్లోకి అడుగుపెట్టగానే అన్ని శుభాలే జరుగుతాయట. కొంతమంది ఆడవారు పుట్టుకతోనే అదృష్టవంతులుగా జన్మిస్తారు. ఇలాంటి ఆడవారు పుట్టింటికి అలాగే మెట్టినింటికి ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతారు. అష్టైశ్వర్యాలను తెచ్చిపెట్టే అదృష్ట స్త్రీల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. వివాహమైన తర్వాత చాలా మంది జీవితం మారిపోతుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కొంతమంది ఆడవారు తమ భర్తలకు తిరుగులేని అదృష్టాన్ని తెచ్చిపెడతారు. తమ భర్తలకు అదృష్టాన్ని తెచ్చే యోగంతో పుడతారు. కాబట్టి కొంతమంది అమ్మాయిల రాకతో తన భర్తల జీవితంలో మొత్తం మారిపోతుంది. ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఎటువంటి స్త్రీని పెళ్లి చేసుకుంటే తన అత్తారింటికి అలాగే తన భర్తకు అదృష్టం కలుగుతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఒక అమ్మాయి రూపం తన తండ్రిని పోలినట్టు ఉంటే ఆ స్త్రీ చాలా అదృష్టవంతురాలు. అమ్మాయికి తండ్రి పోలికలు వస్తే తన అత్తింటికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. తన కుటుంబానికి ఎప్పుడూ అపకీర్తిని తీసుకురాదు. అలాగే అబ్బాయిలకు తన తల్లి పోలికలు వస్తే అలాంటి అబ్బాయిలు చాలా అదృష్టవంతులు. అదృష్టాన్ని తీసుకొచ్చే స్త్రీలకు ముక్కుపైన సన్నని పుట్టుమచ్చ ఉంటుంది. అలాగే ఆడవారు చాలా అదృష్టవంతులు. ఏ ఇంటికైతే ఈమె కోడలుగా వెళ్తుందో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. తన భర్త ఆదాయం కూడా మెరుగుపడుతుంది. మనలో కొంతమంది ఆడవారికి చాలా పెద్ద కళ్ళు ఉంటాయి. ఏ స్త్రీకైతే పెద్ద కళ్ళు ఉంటాయో అలాంటి స్త్రీలు ఆ ఇంటికి మహాలక్ష్ములు. పెద్ద కళ్ళున్న స్త్రీలు భార్యగా వస్తే తన భర్తకు అదృష్టం కలిసి వస్తుంది. అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇలాంటి ఆడవారు అత్తింట్లో అడుగు పెడితే అత్తింటి వారికి అదృష్టం కలిసొచ్చి తమ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అలాగే పొడవాటి ముక్కున్న ఆడవారు చాలా తెలివైన వారు. ఇలాంటి స్త్రీలు భార్యగా వస్తే ఆ కుటుంబంలో సుఖశాంతులు ఏర్పడతాయి. ఇటువంటి స్త్రీలు ఎక్కువగా ఖర్చు చేయరు. భర్త సంపదను పొదుపు చేస్తారు. భర్త మాటకు గౌరవం ఇస్తారు. చాలా మంది ఆడవారికి తమ చేతి వేళ్ళు చాలా పొడుగ్గా ఉంటాయి. ఆడవారి చేతి వేళ్ళు పొడుగ్గా ఉంటే అలాంటి స్త్రీలు ఎంతో ఐశ్వర్యవంతులు. ఇలాంటి స్త్రీలు భార్యగా వెళ్తే ఆ భర్తకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడవు. ఇలాంటి ఆడవారు తమ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటారు. అలాగే చాలా మంది ఆడవారికి పొడవాటి జుట్టు ఉంటుంది. ఎవరికైతే జుట్టు పొడవుగా ఉంటుందో అలాంటి స్త్రీలను మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. కాబట్టి పొడవాటి జుట్టు కలిగిన స్త్రీలు ఏ ఇంటికైతే కోడలిగా వెళ్తుందో ఆ ఇంట్లో పుష్కలంగా ఐశ్వర్యం ఉంటుంది. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అలాగే మెరిసి దంతాలు ఉన్న ఆడవారు చాలా అదృష్టవంతులు. ఇలాంటి స్త్రీలు భార్యగా వెళ్తే తన భర్తకు అదృష్టం కలిసి వస్తుంది. తన భర్త జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. స్త్రీల నుదురు వెడల్పుగా ఉంటే ఆ స్త్రీ ఎంతో ఐశ్వర్యవంతురాలు. ఇలాంటి స్త్రీలు ఉన్న చోట ఎలాంటి కష్టాలు ఉండవు. ఇలాంటి ఆడవారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి స్త్రీల జీవితంలో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలే ఉంటాయి. ఇలాంటి అమ్మాయిలు ఇంటికి కోడలిగా వస్తే అత్తింటి కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే కొన్ని అదృష్ట తేదీల్లో పుట్టిన అమ్మాయిలు పుట్టుకతోనే రాజయోగంతో పుడతారు. ఏ స్త్రీ అయితే 3, 3వ తేదీ, 4వ తేదీ, 11వ తేదీ, 21వ తేదీ అలాగే 29 తేదీల్లో జన్మిస్తారో అలాంటి ఆడవారు చాలా అదృష్టవంతులు. ఈ తేదీలో పుట్టిన అమ్మాయిలు పుట్టినింటికి అలాగే మెట్టినింటికి అంతులేని ధనాన్ని మోసుకొస్తారు. కొన్ని తేదీల్లో పుట్టిన అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే తన భర్త జీవితం అదృష్టంతో నిండిపోతుంది. కుంభరాశి అమ్మాయిలు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఏదైనా సరే ధైర్యంగా ముందుండి నడిపిస్తారు. ప్రతి సమస్యకు తోడుంటారు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో తమ భర్తకు కుడిభుజంలా ఉంటారు. కాబట్టి మెట్టినింటిలో కుంభరాశి అమ్మాయిలు అడుగు పెడితే ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుంది. కుంభరాశి అమ్మాయి భార్యగా వస్తే తన భర్తకు అన్నిటా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. స్త్రీ యొక్క కాలి బొటన వేలు నేలను తాకితే ఆ స్త్రీ చాలా అదృష్టవంతురాలు. ఇటువంటి స్త్రీలు ఎక్కడైతే ఉంటారో అక్కడ శ్రేయస్సు నిండుగా ఉంటుంది. ఇలాంటి స్త్రీలు భార్యగా వెళ్తే తన భర్తకు మాత్రమే కాకుండా కుటుంబానికి మొత్తానికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇక కొంతమంది ఆడవారికి శరీరం పైన అదృష్ట పుట్టుమచ్చలు ఉంటాయి. ఆడవారికి ఎడమ చెంప పైన పుట్టుమచ్చ ఉంటే అలాంటి ఆడవారు ఎంతో అదృష్టవంతులు. ఇలాంటి ఆడవారు ఏ ఇంట్లో అయితే అడుగు పెడతారో ఆ ఇల్లంతా స్వర్గ సుఖాలతో నిండిపోతుంది. ఆడవారికి నాభి దగ్గర పుట్టుమచ్చ ఉంటే అలాంటి స్త్రీలు విపరీతమైన ధనాన్ని కలిగి ఉంటారు. వీరి జీవితంలో దరిద్రం అనే పదానికి చోటుండదు. ఆడవారి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. మనలో చాలా మంది ఆడవారు చిన్న బాధ కలిగినా వెంటనే ఏడ్చేస్తారు. కానీ అలాంటి ఆడవారు దొరకడం అదృష్టమనే చెప్పవచ్చు. చిన్న విషయాలకే ఏడ్చి ఆడవారు తన కుటుంబాన్ని చాలా గౌరవిస్తారు. అలాగే కొంతమంది ఆడవారికి చేతి వేళ్లపైన పుట్టుమచ్చలు ఉంటాయి. ఇలాంటి అమ్మాయిలు అత్తింట్లో అడుగు పెడితే అత్తింటికి బాగా కలిసొస్తుంది. ఇక మీనరాశి అమ్మాయిలు చాలా రొమాంటిక్ గా ఉంటారు. భర్త విషయంలో చాలా ప్రేమగా ఉంటారు. ప్రతి విషయంలో భర్తకు తోడుంటారు. తన భర్తే తన సర్వస్వంగా జీవిస్తారు. మీనరాశి అమ్మాయి భార్యగా వస్తే తన భర్త జీవితం నిజంగానే మారిపోతుంది. ఇక సింహరాశి అమ్మాయిలు పుట్టుకతోనే మహారాణులుగా పుడతారు. మనసులో ఏమున్నా ముక్కుసూటిగా చెప్పేస్తారు. చాలా నిజాయితీగా ఉంటారు. సింహరాశి అమ్మాయిలు పెళ్ళైన తర్వాత మెట్టినింటిలో అడుగు పెట్టగానే తన అత్తారింటికి బాగా కలిసొస్తుంది. తన ఇల్లంతా ఎల్లప్పుడూ సిరి సంపదలతో సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.